నమస్తే, welcome to our channel. నేను నరేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సాధించడం, ఆ తర్వాత ప్రతిపక్షానికి పరిమితమైంది బీఆర్ఎస్. ఆ తర్వాత కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళిపోవడం, ఆ తర్వాత ఆయన తుంటి విరిగిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం, హాస్పిటల్ నుంచి ఆయన డిశ్చార్జ్ అయ్యి నేరుగా సరాసరి ఆయన సొంత నివాసం ఏదైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పెట్టేటప్పుడే సుదీర్ఘ ఆలోచనలు జరిపినటువంటి ఆయన సొంత నివాసం నందినగర్లో ఆయన రావడం జరిగింది. కేసీఆర్ అసెంబ్లీకి రాడు, వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్ నుంచి
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
పోటీ చేస్తారు, అది కూడా మెదక్ పార్లమెంట్ అని చెప్పేసి ఊహాగానాలు ఊపందుకున్నాయి. కానీ కేసీఆర్ ఎంపీకి పోటీ చేయడు. ఆయన మెదక్ గా మెదక్కే కాదు, ఎక్కడ కూడా ఆయన తెలంగాణలో ఏ నియోజకవర్గం నుంచి కూడా ఆయన ఎంపీగా పోటీ చేసే ప్రసక్తే లేదు. ఆయన ఎమ్మెల్యేగా, గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉన్నారు, గజ్వేల్ ఎమ్మెల్యేగానే కొనసాగుతారు, ప్రతిపక్ష నాయకుడిగా ఉంటాడు తప్పితే ఆయన ఎంపీకి పోటీ చేసి పార్లమెంట్కు పోయే పరిస్థితే లేదు అని చెప్పేసి ఇప్పటికే విశ్వసనీయ వర్గాల ద్వారా వచ్చిన సమాచారం. కానీ కేసీఆర్ మెదక్ నుంచి పోటీ చేస్తారని అందరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ కేసీఆర్ మెదక్ నుంచి గతంలో ఆయన మహబూబ్నగర్ నుంచి కూడా ఎంపీగా ఉన్నారు. కానీ కేసీఆర్ ఈసారి ఎంపీకి పోరు, ఎమ్మెల్యేగానే ఉంటారు అని చెప్పేసి అంటున్నారు. ఇంతకీ కేసీఆర్ స్ట్రాటజీ ఏంది? చాలా రోజుల తర్వాత మొన్న వచ్చేసి ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎంపీగా పోతే అంటే ఆయన ఎంపీగా పోయినప్పటికీ ఇక్కడ అసెంబ్లీలో కేటీఆర్ ఉన్నారు, హరీష్ రావు ఉన్నారు. కానీ కేసీఆర్ ఎంపీకి మాత్రం పోరు, ఆయన ఎమ్మెల్యేగానే ఉంటారు. ఆయన టార్గెట్ ఆయన టార్గెట్ వచ్చేసి వచ్చే ఎన్నికలు, లేకపోతే మధ్యలో ప్రభుత్వం పడిపోతే మళ్ళీ చాకచక్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం, లేకపోతే వచ్చే ఎన్నికలే టార్గెటెడ్గా పనిచేయడం తప్పితే ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమయంలో ఆయన కేంద్రంలో వెళ్ళే అవకాశమే లేదు. బీఆర్ టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా చేసినారు, జాతీయ పార్టీగా చేసినప్పటికీ ఆయన మధ్యలో పంజాబ్లో వెళ్ళి రైతులకు డబ్బులు ఇవ్వడం జరిగింది, మహారాష్ట్రలో ఆయన పోటీ చేయడం జరిగింది, ఈ అక్కడ మహారాష్ట్రలో బోని కూడా కొట్టారు. కానీ కేసీఆర్ ఆయన రాష్ట్ర రాజకీయాలపైన దృష్టి పెడతారు, జాతీయ రాజకీయాలు ఆయన పోయే సమస్య లేదు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అంటున్నమాట. చూడాలి నిజంగా కేసీఆర్ ముందుగా అన్నట్లు ఆ కేంద్రంలో ఆయన చక్రం తిప్పే ప్రయత్నం చేస్తారా? కేంద్ర ఎన్నికలు షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది, కొద్ది వారం పది రోజుల్లోనే ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ వస్తుంది. కేసీఆర్ ఎన్నికల షెడ్యూల్ రాగానే రాష్ట్రం దాటి జాతీయ స్థాయిలో తిరిగే ప్రయత్నం చేస్తారా, లేకపోతే రాష్ట్రానికే పరిమితం అవుతారా అనేది వేచి చూడాలి.